అందరికీ నమస్కారం, నేను రమేష్. మన తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారు కొన్ని సంచలనమైన కామెంట్లు చేశారు రాజధానుల గురించి, అంటే భారతదేశంలోని మెట్రోల గురించి. ముఖ్యంగా ఆయన చెప్పింది ఏంటంటే, ఢిల్లీలో పొల్యూషన్ ఎక్కువ ఉంది, ఢిల్లీ వెళ్తే ఖచ్చితంగా ఆరోగ్యం పాడైపోతుంది. కలకత్తాలో గార్బేజ్ అంటే చెత్త విపరీతంగా పేరుకుని పోతుంది, చెత్త తప్పితే ఆ సిటీలో మీకు ఇంకేం కనిపించదు. బెంగళూరులో ట్రాఫిక్ తప్పితే ఇంకేం లేదు. ముంబైలో కాస్త వర్షం పడినా వర్షం నీరంతా రోడ్ల మీదే ఉంటుంది. ఇలా అన్ని నగరాల గురించి చెప్తూ హైదరాబాద్ the best, ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం లేదు, అన్ని రకాలుగా బ్రహ్మాండంగా హైదరాబాద్లో బ్రతకచ్చు అని ఆయన చెప్పారు. ఇదంతా దేనికంటే హైదరాబాద్ని దేశ రాజధాని చేస్తారని కానీ, లేదా దేశానికి రెండో రాజధాని కింద చేస్తారని ఇలా రకరకాల పుకార్లు, డిస్కషన్లు ఇవన్నీ జరుగుతున్నాయి. బహుశా రాహుల్ గాంధీ గారు తర్వాత ఎలక్షన్లో దాన్ని తనొక అవకాశంగా వాడుకోవడానికి కూడా పనికి వస్తుందని కూడా అయి ఉండొచ్చు. అయితే తెలుగులో కదా ఏదో ఒకటి మాట్లాడితే హిందీ వాళ్ళకి పెద్దగా అర్థం కాదంటే ఇప్పుడు పరిస్థితులు మారివే. ఇప్పుడు అందరి దగ్గర వీడియోలు ఉన్నాయి, ఇప్పుడు అందరూ ట్రాన్స్లేషన్లు ఉన్నారు. ఎందుకంటే మన తెలుగు హీరోల సినిమాలు నార్త్లో వాటిలో విపరీతంగా ఆడుతున్నాయి. అలాగే వాళ్ళు కూడా లాంగ్వేజ్ ట్రాన్స్లేషన్ జాగ్రత్తగా చేసుకొని కుమ్మడం స్టార్ట్ చేశారు. దాంతో ఇది తృణమూల్ కాంగ్రెస్, అసలు దీదీనే అంటారా మీరు? దీదీ గారు కలకత్తాకి ఒక ఏదో సమ్ జాయ్ సిటీ అని పేరు పెట్టారు. ఇప్పుడేమో ఈయనేమో చెత్త సిటీ, చెత్త పేరుకుపోయిన సిటీ అంటున్నాడు. అదే ఆవిడకి నెక్స్ట్ ఎలక్షన్లో చాలా దారుణంగా ఉంటుంది కదా, వాళ్ళందరూ కౌంటర్ ఇవ్వడానికి రెడీ అయ్యారు. అలాగే ఇంకా బెంగళూరులో ట్రాఫిక్ అనగానే సిద్ధరామయ్య గారు వీళ్ళందరూ కూడా వస్తారు, వచ్చి మీ ఊర్లో లేదా ట్రాఫిక్ అది ఇది అని అంటారు. అయితే అన్నిటికన్నా ముఖ్యంగా హైదరాబాద్ లోకల్ ప్రజలు కూడా revanth reddy గారిని సపోర్ట్ చేయట్లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే, ఉన్న లోకల్ సమస్యలు ముందు పరిష్కరించండి, పక్క రాష్ట్రాలు రాజధానులు మెట్రోల గురించి తర్వాత మాట్లాడదురు. ఇక్కడ వర్షం పడితే పూడ్చిపోయిన గుంతలు వాటిని డ్రైవింగ్లు చేయలేక చేస్తున్నాం, మా ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. అలాగే వరదల గురించి మీరు పెద్దగా చెప్పక్కర్లేదు, 2020లో వరదలు వచ్చినప్పుడు హైదరాబాద్ మొత్తం కొట్టుకుపోయింది, మొన్న వర్షాలు పడినప్పుడు కూడా ఎలా కొట్టుకుపోయిందో మాకు తెలుసు. సో అవసరం లేదు, ముందు మనం చూసుకొని తర్వాత పక్కోళ్ళు చూద్దాం అని లోకల్లో ప్రజలు కూడా ఆయన్ని పెద్దగా సపోర్ట్ చేయట్లేదు. ఇదంతా ఓవరాల్గా మనం చూస్తే ఒక పెద్ద డిబేట్కి ఖచ్చితంగా తెరతీస్తుంది. ఏంటంటే భారతదేశంలో ఉన్న ఏ ఒక్క మెట్రో కూడా అంత నివాసయోగ్యంగా లేవు. ఇది మనందరం ఇష్టం ఉన్నా లేకపోయినా, అంటే చాలామంది proud Hyderabadis, proud Bangaloreans, proud Calcuttanians అందరూ ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే గవర్నమెంట్లు ఏం చేయట్లేదని కూడా కాదు, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. కానీ పెరిగిపోతున్న జనాభా, అందరూ వలసెళ్ళి అక్కడే ఉంటారు. దాంతో మీకు హైదరాబాద్లో ఇంకాస్త 10 ఫ్లైఓవర్లు కట్టినా అంతకు రెట్టింపు ట్రాఫిక్ ఇవన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో ఓవరాల్గా ఉన్న ప్రాబ్లమ్స్ని ఖచ్చితంగా మనం రాజకీయ నాయకుల మీద, పార్టీల మీద కూడా నెట్టేయాల్సిన అవసరం లేదు. అలాగని ఇందులో ప్రజల తప్పు కూడా ఏం లేదు. కానీ సమస్యలు పక్కా ఉన్నాయి. సమస్యలు ఏంటి? ట్రాఫిక్, ప్రతి సిటీలో ఉన్న ట్రాఫిక్, శానిటేషన్, ప్రతి సిటీ కంపు కొడుతుంది. అలాగే వర్షం పడితే ఉన్న పరిస్థితులు ఏంటి, వర్షపు నీరు ప్రాపర్ డ్రైనేజీలు ఉన్నాయా, అవి ఎక్కడికైనా వెళ్తున్నాయా, ఇలాంటి రకరకాలు ఇవి జరుగుతాయి. వీటిని మనం అసలు ఎలా మార్చగలం అంటే, నాకు తెలిసిన ఒక అంటే నేను లండన్లో బ్రతుకుతాను కాబట్టి లండన్లో నేను చూసిన ఒక విషయం ద్వారా సాల్వ్ చేయడానికి అవకాశం ఉంది అని నేను అనుకుంటాను. ఏంటంటే లండన్ మేయర్ని ప్రజలు, లండన్లో ఉన్న ప్రజలు డైరెక్ట్గా ఎన్నుకుంటారు. బోరిస్ జాన్సన్ మీ అందరికీ పేరు తెలిసిన వ్యక్తి. బోరిస్ జాన్సన్ని లండన్ మేయర్గా లండన్ ప్రజలు ఎన్నుకున్నారు. 2002 నుంచి 2016 వరకు ఏమో బోరిస్ జాన్సన్ గారు ఉండేవారు లండన్ మేయర్గా. ఆయన ఏం చేశారు, లండన్ మేయర్గా ఆయన డైరెక్ట్గా మీరు ఎన్నుకోవడం వల్ల ఖచ్చితంగా ఆయన అకౌంటబుల్ అవుతారు. ఆయన బాధ్యత అంతా గవర్నమెంట్లతో వాళ్ళతో పనిచేసి లండన్లో ఉన్న అభివృద్ధి పనులు మొత్తం ఆయన చూసుకోవాలి. ఆయన ఏం చేశారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫర్ ఎగ్జాంపుల్ సైక్లింగ్ని ప్రవేశపెట్టారు. బోరిస్ సైక్లింగ్ చాలా ఫేమస్. సైక్లింగ్ కావాల్సిన కంప్లీట్గా పాత్ మొత్తం లండన్లో సెట్ చేశారు. లండన్లో మీరు సైక్లింగ్ మొత్తం లండన్ అంతా తిరగచ్చు. అలాగే మెట్రోలు ఏంటి, ఓవర్ గ్రౌండ్ని ఎంతవరకు ట్రైన్స్ని పెంచాలి, అండర్ గ్రౌండ్లో ఇంకేమైనా చేంజెస్ చేయాలా, అవన్నీ ఆయన కంట్రోల్లో ఉంటాయి. ఫండ్స్ అవన్నీ గవర్నమెంట్ తెచ్చుకున్నా మొత్తం మీద వాటి డెవలప్మెంట్ని వాళ్ళు కాదనలేరు కాబట్టి డెడికేటెడ్గా ఆయన పనిచేస్తూ వాటికి సంబంధించిన నిధులు అవన్నీ తీసుకొచ్చి ఆ పనులు అవి చేస్తుండేవారు. అలాగే శానిటేషన్ లేదా లండన్లో మీరు కట్టుకునే ఇల్లులు, హౌసింగ్ కానీ వాటికి సంబంధించిన అన్నీ కూడా మేయర్ గారు డైరెక్ట్గా చూస్తారు. అదే మీరు హైదరాబాద్ ఎగ్జాంపుల్గా తీసుకుంటే జిహెచ్ఎంసీకి ఎలక్షన్ జరుగుతాయి, కానీ మీరు మేయర్ని ఎన్నుకోరు, మీరు కేవలం కార్పొరేటర్ని ఎన్నుకుంటారు. ఖచ్చితంగా కార్పొరేటర్లు డబ్బు బలం, ఆర్థిక బలం, రౌడీ బలం ఇవన్నీ ఉన్నవాళ్ళు కార్పొరేటర్లుగా వస్తారు. మొత్తం రౌడీలు అందరూ ఎలక్ట్ అయిన తర్వాత వాళ్ళు పెద్ద రౌడీని, ఒక కరప్షన్ ఇంకా బాగా చేయగలిగే వ్యక్తిని మేయర్గా ఎన్నుకుంటారు.
ఇప్పుడేమో సిటీ పాడైపోతుందని లేదా పక్క సిటీ మీద ఆడడం వల్ల పెద్దగా ఉపయోగం లేదు. ఎందుకంటే సిస్టంలో లోపం ఉంది, దాన్ని సరిచేయాలి. జిహెచ్ఎంసీ కమిషనర్ గారు మొత్తం చూసుకుంటారంటే ఆమె ఐఏఎస్ ఆఫీసర్ ఒకప్పుడు ఉండేవారు, ఇప్పుడు ఎవరో నాకు తెలియదు. ఆమెనా ఆయనైనా వాళ్ళ లిమిట్స్లో వాళ్ళు పనిచేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఎగ్జిక్యూషన్ ఎలా చేయాలి అన్నది లేదా ప్లానింగ్ అవన్నీ చెప్తారు. ఎందుకంటే ఐఏఎస్ చదువుకున్నారు కాబట్టి. ఒరిజినల్గా బ్యూరోక్రాట్స్, డిప్లొమాట్స్ ఎవరైతే ఉన్నారో మేయర్గా ఎన్నికైన వాళ్ళు వాళ్ళు వాళ్ళతో కలిసి పనిచేసి వాటిని ఇంప్లిమెంట్ చేయాలి. అంటే మొత్తం మీద మనం మేయర్ గారిని డైరెక్ట్గా ఎన్నుకొని ఆయన అకౌంటబుల్ చేస్తే తిరిగి ఉండదు. ఖచ్చితంగా ఈ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎందుకంటే మెట్రోపాలిటన్ సిటీస్ అన్నీ డెవలప్ అవుతున్నాయి, కానీ ఈ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి బ్రహ్మాండంగా సాల్వ్ చేయబోతుంది. ఆయన చేయకపోతే నెక్స్ట్ ఎలక్షన్లో ఇంకోటి వచ్చేస్తాడు. Very simple. ఇది నాకు తెలిసి ఖచ్చితంగా మంచి రిజల్ట్ తెస్తుంది. చాలామంది ఆలోచిస్తారు కాబట్టి ఏదో ఒక రోజు ఇలాంటివి కాస్త రాజకీయాలకు అతీతంగా ఈ ఊర్లో ఈడే ఉండాలి అనే బదులు ఆ ఊరు ఆ టౌన్ బాగుపడుతుంది, ఆ సిటీ బాగుపడుతుంది అనుకున్న వాళ్ళు ఎవరో ఒకరు దీన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తారు. ఇది ఒక ఆలోచన. ఇలాంటి మంచి ఆలోచన ఇంకేమైనా ఉండొచ్చు, దాని ద్వారా ఎవరైనా ఇంప్లిమెంట్ చేయొచ్చు. చూద్దాం ఏం జరుగుతుందో. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.